నల్గొండ జిల్లా మిర్యాలగూడ 22వ వార్డు హనుమాన్పేటలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగాయి. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం వేళల్లో విశేష పూజా కార్యక్రమాలు ఘనంగా జరిపారు. ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి తనయుడు ఈశ్వర్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు ముదిరెడ్డి నర్సిరెడ్డి గణనాథుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపారు. 22వ ward Congress party incharge Pagidimarri Padma Govardhan మరియు ఉత్సవ కమిటీ నిర్వాహకులు వారికి ఘన స్వాగతం పలికి సన్మానించారు. అనంతరం 1500 మందికి పైగా భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. చిన్నలు, పెద్దలు, మహిళలు ఆటపాటలతో ఆనందంగా, ఉత్సాహంగా, సాంప్రదాయబద్ధంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించిన హనుమాన్పేట గణేష్ ఉత్సవాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఎంతో నియమ నిష్ఠలతో గణేష్ ఉత్సవాలను ఘనంగా నిర్వహించిన ఉత్సవ కమిటీ వారిని పగిడిమర్రి పద్మ గోవర్ధన్ దంపతులు ఘనంగా సన్మానించి ప్రోత్సహించారు.
కాశీ క్షేత్రములో వెలసిన దేవి విశ్వేశ్వరుని మహాసాధ్వి
శ్రీ అన్నపూర్ణ మహాదేవి.
ఓం హ్రీం శ్రీం క్లీం నమో భగవతి మాహేశ్వరి అన్నపూర్ణే స్వాహా. సర్వజీవులను పోషించే మాత
శ్రీ అన్నపూర్ణ మహాదేవి.
విశ్వములోని ఏ జీవి ఆకలితో ఉండకుండా
అన్నమును ప్రసాదించే దేవదేవి. ఓం శ్రీ అన్నపూర్ణ మహాదేవ్యై నమః.
మహారుద్రునికి అన్నమును
ఒసగిన మాత అన్నపూర్ణాదేవి.
ఓం శ్రీం హ్రౌం అమృతవర్షిణి సుధాదేవి చంద్రకళావతంసాం కాశీ విశాలాక్ష్యై నమః.
దేహమునకు ఆహారమును, మనసుకు జ్ఞానమును
ప్రసాదించే విశ్వేశ్వరి శ్రీ అన్నపూర్ణాదేవి.
ధర్మార్థకామ మోక్షములను ప్రసాదించి
శ్రీ కాశీ విశ్వేశ్వర.
గజముఖ వరదా ఓ విఘ్నరాజా గణములధినేత, గజముఖ వరదా ఓ విఘ్నరాజా గణములధినేత, నిజమగు దైవం నీవేగ స్వామి, తొలి పూజను నీకే భక్తితో చేసెదమో స్వామి. అడ్డంకులనే తొలగించెడివో ఆదిశక్తి సుతుడా, అడ్డంకులనే తొలగించెడివో ఆదిశక్తి సుతుడా, చెడ్డన్నది మా చింతను చేరక నిత్యము మమ్ములను కాపాడే మా దైవం నీవే. తొలి పూజకు అర్హముగా స్వామి తొండమునొక దంతం, తొలి పూజకు అర్హముగా స్వామి తొండమునొక దంతం. తూరపు.
పూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఎంతో శ్రమ కోర్చి టైం వెచ్చించి మనందరినీ ఈ విధంగా ఇక్కడ జమ చేసి మనందరినీ ఓ పండుగలాగా కుటుంబంలాగా అందరికి ఒక దగ్గర చేసిన కమిటీ సభ్యులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, విఘ్నాలన్నీ తొలగి మనందరికీ మంచి జరగాలని వినాయకుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
గణేష్ ఉత్సవాల్లో భాగంగా స్థానిక 22వ వార్డు సాయిబాబా టెంపుల్ ఎదురుగా మన గోవర్ధనగాచార్య గారి ఆధ్వర్యంలో ఈరోజు మహా అన్నదానాన్ని నిర్వహించడం జరుగుతుంది.
గత 7 రోజులుగా ఆ గణేశుడికి మీ వాడకట్టు ప్రజలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి, క్రమశిక్షణతోటి ఆ గణనాథుని విఘ్నాలు తొలగాలని చెప్పేసి, అందరికీ మంచి జరగాలని చెప్పేసి పూజించుకుంటూ 17 సంవత్సరాలుగా నిర్విరామంగా గణేశుని కొలుచుకుంటూ ఇంకా పెద్ద ఎత్తున చేయాలని, మీ కాలనీ వాసులందరూ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించిన మన గోవర్ధన్ చారి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాము.
ఈరోజు గణేష్ ఉత్సవాల్లో భాగంగా 8వ రోజు ఉత్సవ కమిటీ సభ్యులు 8 రోజుల నుండి ఎంతో శ్రమ కోర్చి అందరూ కుటుంబ సభ్యుల్లాగా పిల్లలు, పెద్దలు, మహిళలు అందరూ కూడా పాల్గొని ప్రతిరోజు కార్యక్రమాన్ని సవిఘ్నంగా నడుపుకుంటూ ఈరోజు లడ్డూ వేలంపాట పెట్టి వేలంపాటలో గెలుపొందినటువంటి వారందరికీ కూడా మా వంతుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ఉత్సవ కమిటీ సభ్యులు అందరూ కూడా చాలా శ్రమతోటి ఈ కార్యక్రమాలు చేసినందుకు వారందరికీ కూడా నా తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాస్తవంగా 17 సంవత్సరాల నుంచి ఈ హనుమాన్పేటలో ఈ కాలనీలో ఉత్సవాలు జరుపుకుంటూ ఈ ఆనందమైనటువంటి రీతిలో జరుపుకుంటున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పిలవగానే ఆత్మీయత భావంతో విచ్చేసిన మన బిఎల్ఆర్ గారి తనయులు ఈశ్వర్ గారికి, పట్టణ అధ్యక్షులు నూకల వేణుగోపాల్.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిని
బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, స్వామి పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. మకర జ్యోతి సంబారాల్ల సేవలు పూజలు చెయ్యంగా, ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా శరణు గణేశ శరణాలయ్యా. కాణిపాక మందు బావిలోన ఉడితివయ్యా, స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా. కాణిపాక మందు బావిలోన పుడితివయ్యా, స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా. ఆది పూజల నా స్వామి వందనాలు గణపయ్యా, ఆ పదమొక్కుల వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా. స్వామి ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపం.